Telangana Congress. Telangana కాంగ్రెస్లో 10 సంవత్సరాల తర్వాత మునుపటి జోరు అందుకుంది. సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడంతో ప్రజలు ఆమె రుణం తీర్చుకుంటూ రేవంత్ రెడ్డి సర్కార్కి జై కొడుతూ కాంగ్రెస్ జెండా పాతేలా ప్రజలు ముందుకొచ్చారు. ఈ క్రమంలో కాంగ్రెస్ కూడా ఇదే జోరును కొనసాగిస్తూ రాష్ట్రంలో ఒక్కో గ్యారంటీని అమలుపరుస్తూ ముందుకెళ్తుంది. congress party కూడా ప్రజాపాలన అందించడానికి మంచి తెలివైన విద్యావంతుల్ని, చురుకైన యువ నాయకుల్ని ప్రోత్సహిస్తూ పార్టీని బలపరుస్తుంది. నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుండి అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పార్టీలో యువకులు ఉండాలని, వారే భవిష్యత్తుకు వెన్నెముకని బలంగా నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలోనే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చాలా చోట్ల ఎప్పుడూ లేనంతగా యువ నాయకులకి ప్రోత్సాహం కల్పిస్తూ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా పాలకుర్తి నియోజకవర్గం నుండి యశస్విని రెడ్డి, మెదక్ నియోజకవర్గం నుండి mynampally rohit, మొన్న ఎమ్మెల్సీగా నిలబెట్టిన బల్మూరు వెంకట్, రాజ్యసభకు పంపించిన అనిల్ కుమార్ యాదవ్, ఇలా చాలా మందికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ అవకాశాలు కల్పిస్తూ వచ్చింది. ప్రజాస్వామ్యంలో ఇది చాలా గొప్ప శుభ పరిణామంగా భావించవచ్చు. ఇది ఇలా ఉంటే త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరో 6 మంత్రివర్గ కూర్పు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో మెదక్ జిల్లా నుండి mynampally rohit పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. నిజానికి mynampally కుటుంబానికి మెదక్ జిల్లాలోనే కాదు, గతంలో హైదరాబాద్, మల్కాజ్గిరి ప్రాంతాల్లో చాలా పట్టున్న కుటుంబంగా mynampally hanumantha rao సీనియర్ లీడర్గా గతంలో ఎన్నో విజయాలు సాధించారు. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రేటర్ హైదరాబాద్కి అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. మెదక్, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడంలో mynampally hanumantha rao నాయకత్వమే చాలా కీలకంగా వ్యవహరించింది. వారి కుటుంబానికి జరిగిన అవమానాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారనుకోవచ్చు. దీంతో పార్టీ కాంగ్రెస్ నేతల నుంచి, జాతీయ హైకమాండ్ నుంచి mynampally కుటుంబానికి ఖచ్చితంగా భవిష్యత్తులో ఏదైనా లాభం చేకూర్చేలా గౌరవం ఉంటుందని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగానే మైనంపల్లి రోహిత్కి మంత్రి పదవి ఇచ్చి ఇటు యువకుడిగా అటు హనుమంతరావు గారిని గౌరవించుకోవాలని పార్టీ నిర్ణయించుకుందని చర్చ నడుస్తుంది. ఆల్మోస్ట్ రోహిత్ కేబినెట్ పదవి కన్ఫర్మ్ కూడా అయిపోయినట్టుగా కొంతమంది కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. లోక్సభ ఫలితాలు రావడమే తరువాయి రోహిత్ పేరు వినిపించేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమవుతున్నారు.